సో నీ బ్రేక్ఫాస్ట్ ఏంటి మార్నింగ్?
మార్నింగ్ నేను ఇంట్లో రాగి ఇడ్లీ తిన్నాను సార్.
నా బ్రేక్ఫాస్ట్ ఇదా?
బట్
తర్వాత
అంటే ఇంతేనా sir?
this is my breakfast.
అయిపోయింది అంతే.
5 లేస్తాను, ఒక 500 ml hot water, 500 ml రాగి చెంబులో నీళ్ళు. ఇది చాలామందికి దీని వాల్యూ తెలియదు. ఒక 3 నెలలు దాకా వస్తుంది.
అంటే 3 నెలలు చాలా బాడీలో చేంజెస్ వస్తాయి సార్.
ఎస్, పొద్దున్నే మనం రాగి చెంబుతో సూర్య నమస్కారం ఎందుకు చేస్తాం? ఆ energy.
Okay.
So it is highly alkaline, acidity కూడా తగ్గిస్తుంది. ఎక్సలెంట్ ఇది. And I have this black raisins night నానబెట్టేస్తాను.
Soaked.
So morning ఈ వాటర్ తాగితే అండ్ బ్లాక్ రైసిన్స్, ఇవి రైసిన్స్, ఇవి వైన్ లాగా ఉంటుంది మార్నింగ్, ఎంత బాగుంటుంది. Really you try it, it's very good.
Okay, nice.
You want taste little bit? You taste the water. ఇది ఐస్కి చాలా మంచిది, ఐ సైట్కి Excellent.
Okay.
చాలా మనం అంతా ఏవో ట్యాబ్లెట్స్ అనుకుంటాం కానీ
ఆ స్వీట్నెస్ అంతా వాటర్లోకి వచ్చింది సార్.
ఇంకా లేటుగా నానబెట్టినారు, లేకపోతే రెడ్డిష్ అయిపోతుంది. సో ఇది my breakfast. 4-5 almonds, 2 walnuts and dates.
Sir, అమ్మగారు ఉన్న టైంలో కూడా మీ బ్రేక్ఫాస్ట్ ఇదేనా?
లేదు, అమ్మ వండితే ఇంత పొంగలు, అందుకని అప్పుడు అలా ఉండేవాడు. నిజంగా అవన్నీ మిస్ అవుతున్నాయి. ఎందుకంటే అమ్మ చేసే వంట కమ్మతనం అంటారు కానీ ఆమెకున్న బిజీలో ఎంతోమందికి వంటింట్లో నిలబడి 7 to 8 అద్భుతమైన బ్రేక్ఫాస్ట్ రోజు. ఇప్పుడు కూడా ఆ బోర్డు ఉంటుంది, ఆ బోర్డులో
ఎగ్జాక్ట్లీ, నేను అక్కడ టైమింగ్స్ అవి చూశాను అండ్ మెన్యూ కూడా.
అంటే అది ఎందుకు పెట్టిందంటే ఆమె సిస్టమ్స్లో ఎక్స్పర్ట్. పెద్ద జాయింట్ ఫ్యామిలీ ఉండేది ఇక్కడ, ఎక్కువ ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళ వైఫ్స్ ఉన్నారు. ఒక ఆయన పోయాడు మధ్య. గొడవ అవుతుంది కదా, ఒక కిచెన్ ఉంటే ఇంట్లో ఎక్కడైనా గొడవ స్టార్ట్ అయితే వంటింట్లోనే.
అవును.
సో ఆమె టైం టేబుల్ సెట్ చేసింది, అందరినీ ఒక పార్లమెంట్ సెషన్ పెట్టి, ఇవాళ ఇది పెడదాం, ఇవాళ పొంగల్, రేపు దోశలు, ఎల్లుండి ఊతప్పం, అంత ఒకటో రెండో ఏదో ఒకటి అందరూ డిసైడ్ ఫ్యామిలీ అలా పెట్టేది సిస్టమ్స్.
ఒకటే బ్రేక్ఫాస్ట్ అంతే. ఓకే.
అలాగే మెయింటైన్ చేసింది జాయింట్ ఫ్యామిలీని. సో ఆ రోజు మనకు మెంటల్ ఫిక్స్, లేస్తే పొద్దున్న ఇది ఉంటుంది టిఫిన్.
ఏ గొడవ ఉండవు ఇంకా.
అద్భుతంగా ఉంటుంది. ఆ పొంగల్లో ఎర్ర పచ్చడి నెయ్యి వేసుకుని లాగేస్తే అప్పుడు 10 కేజీలు తగ్గాను ఆమె వెళ్ళిపోయిన తర్వాత. దిగులతో కొంత, హెల్త్ మెయింటైన్ చేయాలి కొంత. కానీ ఆ మాత్రం ఇంతే తినేది ఎంత వండినా కూడా. లాస్ట్ వరకు కూడా tendency put on weight. నాకు కూడా అదే వచ్చింది. సో అలాగా and breakfast was and lunches were grand. అంటే గ్రాండ్ అంటే లంచ్ బాగా హెవీగా ఉండేది. ఒక 5-6 వెరైటీస్ నాన్ వెజ్జెస్, సారీ ఐదో వెరైటీ, 1-2 వెరైటీ నాన్ వెజ్, బంతి భోజనంలా ఉండేది అందరూ. ఇది కృష్ణ గారి చైర్.
ఓ ఓకే.
ఈ కృష్ణ గారు ఇక్కడ కూర్చునేవాళ్ళు, అమ్మ ఇక్కడ కూర్చునేది, అందరు కూర్చునేవాళ్ళు, అంకుల్స్ అంతా కూడా అందరు తినేవాళ్ళం. మహేష్ వాళ్ళందరూ కూడా, మహేష్ లవ్స్ that food, చాలా ఇష్టం మహేష్కా.
ఏది ఫేవరెట్ ఫుడ్? అమ్మగారి చేతి వంటలు.
మహేష్కి అమ్మగారు చేసే దాంట్లో బిర్యానీ, గోంగూర మాంసం, గారె కృష్ణ గారికి కూడా చాలా ఇష్టం.
అబ్బో. ఆహా.
కృష్ణ గారికి చాలా ఫుడ్ ఇష్టం, మహేష్ కూడా అంతే, చాలా లైక్ చేసాడు. పిన్ని అని పిలిచేవాడు. నిజంగా used to love that bonding was there in the family throughout.
yeah, Exact sir. అది కానీ ఇప్పటికీ బయట ఆడియన్స్కి చూస్తున్న వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటి అంటే కృష్ణ గారి ఫ్యామిలీ మీరు ఎక్కడ ఆ తేడానే కనిపించదు. ఎంత కలిసిపోయారు అంటే బయట చూసే వాళ్ళకి ఆ తేడా కనిపిస్తుంది, కానీ మీరు మాట్లాడుతున్నప్పుడు కానీ, మీరు కలిసినప్పుడు కానీ, మీరు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు కానీ ఇదంతా ఒక్క ఫ్యామిలీ అన్నట్టు ఉంది.
ఒక ఫ్యామిలీ అది.
ఎట్లా సరే అది ఎట్లా సాధ్యం అది?
జనరల్లీ ఒక కాన్సెప్ట్ అంటే blood is thicker than water అని. Blood is thicker than water అది ఓకే, బట్ అంతకన్నా ఆత్మ బంధువులు అంటారు కదా, పెద్దవాళ్ళు కరెక్ట్గా ఉంటే వాళ్ళ ఉద్దేశాలు ఆటోమేటిక్గా కంటిన్యూ అయిపోతుంది, తరతరాలు వాళ్ళు కంటిన్యూ చేయాలి. అంటే what is success of Krishna garu and mother love?
exactly.
నిస్వార్థత. ఇద్దరు ఇద్దరి దగ్గర ఏమి కోరుకోలేదు, డబ్బు కానీ ఇది కానీ ఏం కోరుకోలేదు. వాళ్ళిద్దరు సక్సెస్ ఏంటి? వాళ్ళ ప్రేమ అంతే, నిస్వార్థమైన ప్రేమ.
కానీ అంటే అమ్మగారు పొసెసివ్ కాదా సార్ కృష్ణ గారి పట్ల?
చాలా.
Then how?
అంటే ఎలా ఉండేదంటే, కొంచెం పబ్లిక్లో కూలింగ్ గ్లాస్ వేసుకో అనేది, అంటే ఎవరు కళల్లో చూడకూడదు, అంత ఇష్టం. కానీ ఫ్యామిలీకి వచ్చేసరికి అంటే ఇద్దరు కూడా, కృష్ణ గారు కానీ మదర్ కానీ ఎవరు ఇద్దరిలో ఏది ఏది కోరుకోలేదు. మనందరం కలిసి ఉండాలి, అందరం బాగుండాలి. ఆమె కూడా అదే చెప్పింది పెళ్లి చేసుకున్నప్పుడు కూడా, we are already we have a family, ఇది ఫ్యామిలీ కలిసి ఉండాలి. చిన్నప్పుడు అప్పుడు ఇంకా మహేష్ పుట్టలేదు, రమేష్, పద్మ, మా అందరినీ కలిసి వీళ్ళు డ్రైవింగ్ హోటల్ మద్రాసులో తీసుకెళ్ళి టిఫిన్ పెట్టేవాళ్ళు సండేస్ ఖాళీ ఉన్నప్పుడు. అందరు కలిసి అలా తిప్పేవాళ్ళు. సో ఆ బాండింగ్ కంటిన్యూ అయింది. వాళ్ళ మంచి ఉద్దేశాలు కంటిన్యూ చేసాం. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది, వాళ్ళ లైఫ్ వాళ్ళది, మా life. But the same time మనం మనకు ఉన్నాం అన్న ఫీలింగ్ ఎప్పుడూ మాకు అది గట్టిగా ఉంటుంది. అది నాకు ఉంది, అందరికీ ఉంది, అది ఎప్పుడు ఉంటుంది. ఒక మాట నేను ఎవరిని అనేవాడిని, కృష్ణ గారిని కానీ వాళ్ళని పిల్లలు కానీ ఎవరన్నా ఒక మాట అంటే ఫస్ట్ నోరు వచ్చేది నాకే. అది అదేలాగా ఇందిరా ఆంటీ మదర్ కూడా అంతే క్లోజ్గా ఉంటారు. They very close friends. అది చాలా రేర్, అది చాలా రేర్. అందుకనే
చాలా అసలు 1% కూడా నేను చెప్పలేను సార్. ఇంతమంది ఇంత ఒకటే భావాలతో ఉండడం అనేది.
అది వాళ్ళ గొప్పతనం అంటారు పెద్దవాళ్ళు అందరూ. కృష్ణ గారు కానీ మదర్ కానీ ఇందిరా ఆంటీ కానీ అందరూ ఆ పద్ధతిలో పెంచారు. ఎవరికి తక్కువ చేయలేదు, అందరినీ ప్రేమించారు. మహేష్ అంటే అమ్మకి అమితమైన ప్రేమ. అందుకే ఆ కటౌట్ అది ఎవరో ఫ్యాన్స్ ఇస్తే అది అలాగే కదలకూడదు అని పెట్టింది. ఈ ఇంట్లో బ్యూటీ ఏంటంటే ఇది ఇల్లులాగా నేను ఫీల్ అవ్వను, దేవాలయంలోనే ఫీల్ అవుతా. ఒక మ్యూజియం, ఒక దేవాలయం అని.
అన్నీ ఏ గోడ చూసినా మెమరీస్ ఉన్నాయి సార్.
ఆమెకి ఎక్కడ ఆమె ఏమేమి పెట్టిందో ఒక్కటి కూడా కదపలేదు, అలాగే ఉంచేసాను, అలాగే ఉంచేసాను. ఏది ఎందుకంటే అలా ఆ మెమరీతో ఉండాలని. ఇన్ఫ్యాక్ట్ పైన కూడా వాళ్ళు రూమ్ ఖాళీ అయిన తర్వాత యాక్చువల్ షిఫ్ట్ అవ్వాలి, నేను వెళ్ళలేకపోతున్నాను. ఎనర్జీ అది అలాగే ఉంచేసాను. వాళ్ళని అక్కడ వెళ్ళి కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ నవ్వుకుంటాను, ఫీల్ అవుతాను, ఏడుస్తాను ఒక్కోసారి అక్కడ జరిగిన బ్యూటిఫుల్ మూమెంట్స్ దాంట్లో. So I live in this moments in this house.
Sir, మనం యాజ్ మనం మదర్స్ డే సందర్భంగా కలిసాం కాబట్టి ప్రతి మదర్ పవర్ఫుల్, ప్రతి మదర్ ఫైటరే. కానీ విజయ నిర్మల గారి ఆరా ఎలా ఉంటుందంటే, అంటే చాలా స్ట్రాంగ్ ఉమెన్ ఉన్నా బయటికి ఫేస్లో అంత కనిపించదు ఆ స్ట్రాంగ్నెస్. విజయ నిర్మల గారు అక్కడున్న ఆ ఆరా ఇక్కడ కొడుతుంటుంది ఆ స్ట్రాంగ్నెస్ అనేది.
She a child woman అండి. ఎందుకంటే చిన్నప్పుడు హడలు నాకు, అంటే ఆ కళ్ళు ఎప్పుడు నన్ను మదర్ నన్ను కొట్టలేదు. అది హైలైట్ ఏంటంటే ఎప్పుడు కొట్టలేదు నన్ను. తర్వాత పెద్ద అయిన తర్వాత అడిగాను, ఎప్పుడు నన్ను కొట్టలేదు నువ్వు అన్న. నేను ఎందుకు కొట్టాలి, నేను వర్స్ట్ తోకను. నేను తోకనంటే భయంకరమైన తోక అంటారే ఆ కోతిని. కానీ ఎప్పుడు కళ్ళతో ఇలా చూసారు, పెద్ద పెద్ద కళ్ళు, అందమైన కళ్ళు. భార్గవ నిలయమైన సినిమా కళ్ళ మీదే సినిమా తీశారు. సో ఆమె ఏం చెప్పేదంటే కళ్ళతో భయం పెట్టాలి పిల్లల్ని, ఎప్పుడు పిల్లల్ని కొట్టకూడదు. నేను ఎప్పుడు కూడా I never, so I follow that. ఎందుకంటే ఆమె అలా పెంచింది, ఆ కళ్ళతోనే భయంతోనే మొత్తం ఫ్యామిలీని కలిసి ఉంచింది. అలాగా
ఇప్పుడు వాయిస్ రేజ్ చేయడం కూడా.
వాయిస్ అనేది రేర్గా, ఇంక మరీ అది సామ భేద దాన దండోపాయం ఉంటుంది, దండోపాయం ఉండదు.
వేద దాని వరకు ఉంటుంది. అంటే కళ్ళు పెద్ద చేసి అలా చూస్తే అదే కళ్ళు వచ్చింది నాకు కూడా.
అంతే అయిపోయింది అక్కడికి సెట్.
అదే చిత్రం సక్సెస్ కూడా. లాస్ట్లో ఫోటో ఉంది 175 డేస్ ఫంక్షన్కి. నేను లేడీ గెటప్లో, మదర్ ఇటు, మధ్యలో కృష్ణ గారు ఫోటో ఇస్తాను.
Okay, super.
ఇద్దరు కలిసి ముద్దు పెట్టాం ఆయనకి. సో అంటే ఆమె అడిగింది, నా సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత దీంట్లో హాఫ్ రెమ్యునరేషన్ నాకు కావాలని. నీకెందుకు అన్న, మీకు మీకు అని అనేవాడిని. అమ్మని లాస్ట్ వరకు మీకు అని అనేవాడిని. అంటే ఆ మర్యాద, ఆ గౌరవం మెయింటైన్ చేసింది ఆమె.
ఎప్పుడు ఏకవచనంతో పిలిచింది లేదు.
ఇప్పుడంటే నా ప్రేమతో అంతే తప్ప మీకు అనేవాడిని నేనుగా. అది ఏంటో చిన్నప్పటి నుంచి ఆ గౌరవం అలా ఉండేది. ఎందుకు హాఫ్ రెమ్యునరేషన్ కంటే నువ్వు నాలా ఉన్నావు కాబట్టి అంటున్నాం కదా, సేమ్ కాబట్టి నీకు సినిమా అంటే it's rare కదా అది.
exactly
Anyway come will go.
Sir.